హాయ్ అండి, నమస్తే. Welcome to Maa Inti ruchulu by Raji Ram. ఈరోజు మన వీడియోలో ఎంతో tasty గా ఉండే అటుకులు చక్కెర పొంగలు చేయబోతున్నానండి. ఎలాగో కృష్ణాష్టమి రాబోతుంది కదండి, కృష్ణుడికి అటుకులతో చేసే ప్రసాదాలంటే చాలా ఇష్టం. అటుకులు చక్కెర పొంగలి ప్రసాదాన్ని కృష్ణాష్టమి రోజు అడవడి లేకుండా ఈజీగా tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. వాటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. అప్పుడే పెసరపప్పు అనేది లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, పెసరపప్పుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని పెసరపప్పుని రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకోండి. పెసరపప్పుని కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. నీళ్ళు వంపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలను కూడా వేసుకోండి. ఈ పాలతో పెసరపప్పును ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వేయించుకోండి. ఈ పెసరపప్పు ఉడికి విజిల్స్ వచ్చేలోపు మిగతా ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని ఒక జల్లిట్లో వేసుకొని ఒకసారి జల్లించుకొని తీసుకోండి. పల్చగా ఉన్న అటుకులు కాకుండా కొద్దిగా లావుగా ఉన్న అటుకులు తీసుకోండి. ఒకసారి జల్లించి తీసుకున్నామంటే అటుకులో ఉన్న పిండి పదార్థం అంతా వచ్చేస్తుందండి కిందకి. ఇలా జల్లించి పెట్టుకున్న తర్వాత అటుకులు ఒకసారి కడిగి తీసుకోండి. చక్కెర పొంగల్ కోసం అటుకులు ఏమి నానబెట్టవలసిన అవసరం ఏం లేదండి, ఒకసారి కడిగి తీసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కడిగి తీసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. మనం చేసేది చక్కెర పొంగల్ కాబట్టి టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. ఈ బెల్లం పంచదార అనేది జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకమేమి రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోండి. బెల్లం నీళ్ళు పక్కన పెట్టుకున్న తర్వాత పెసరపప్పు కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కుక్కర్ విజిల్లో గాలి మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది పెసరపప్పు అనేది. పెసరపప్పు అనేది ఉడికింది లేదో ఈ విధంగా చెక్ చేసి చూసుకోండి. పెసరపప్పుని ఈ విధంగా ఉడికించి తీసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకోండి. అటుకులను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకోండి. ఇలా బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. బెల్లం నీళ్ళు అనేవి అటుకులకు బాగా పడుతుంది. చక్కెర పొంగల్ అనేది కాస్త దగ్గర పడినంత వరకు పక్కన పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మరోవైపు చిన్న గిన్నెను పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి.
నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రూట్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న చక్కెర పొంగల్లోకి వేసేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. గుళ్ళో పెట్టి ప్రసాదం టేస్ట్ రావాలి అనుకుంటే చిటికెడు పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. కదండి, చక్కెర పొంగలి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే కప్పులోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, tasty tasty గా ఉండే అటుకులు చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. సింపుల్గా tasty గా స్వీట్ పొంగలి చేయాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసుకున్న అటుకులు చక్కెర పొంగలి అనేది దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు ఇంట్లో వాళ్ళందరూ కూడా టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye friends.